లేవండి, మేల్కోండి, గమ్యం చేరే వరకు విశ్రమించకండి అన్న స్వామి వివేకానంద ప్రేరణాత్మక పిలుపులు నేటికీ యువతకు స్ఫూర్తిదాయకమని స్వామి వివేకానంద జయంతి సందర్భంగా నివాళులర్పిస్తూ యువతీ యువకులందరికీ జాతీయ యువజన దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు బీజేపీ నాయకులు.
ఈ సందర్భంగా Tirupati లోని ఎస్వీ మెడికల్ కళాశాల కూడలిలో ఉన్న స్వామి వివేకానంద విగ్రహానికి పాలాభిషేకం నిర్వహించి పుష్పాంజలి ఘటించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారతదేశ ఔన్నత్యాన్ని ప్రపంచ నలుమూలలా వ్యాప్తి చేసిన మహనీయులు స్వామి వివేకానంద అని కొనియాడారు. ఆయన ప్రేరణాత్మక మాటలు, సూక్తులు నేటికీ యువతను ప్రభావితం చేస్తున్నాయని తెలియజేశారు. ముఖ్యంగా హిందూ మత గొప్పదనాన్ని ప్రపంచ దేశాలకు తెలియజేసిన స్వామి వివేకానంద దేశ చరిత్రలో మహనీయుడిగా నిలిచిపోయారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధులు భానుప్రకాష్ రెడ్డి, సామంచి శ్రీనివాస్, బీజేపీ జిల్లా సాంస్కృతిక విభాగం కన్వీనర్ గుండాల గోపీనాథ్ రెడ్డి, బీజేపీ నాయకులు వరప్రసాద్, జనార్దన్ రెడ్డి, ప్రభాకర్ నాయుడు, కొండే చెంగారెడ్డి, కొత్తవీధి రాజశేఖర్ రెడ్డి, సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
నేటి యువత స్వామి వివేకానంద గారిని స్ఫూర్తిగా తీసుకొని ముందుకు పోవాలి. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా నూట అరవై మూడవ స్వామి వివేకానంద జయంతిని అత్యంత వైభవంగా జరుపుకుంటున్నారు. ఈరోజు నరేంద్ర మోడీ గారు భారతదేశాన్ని స్వర్ణ భారత్ చేయాలని చెప్పి ఒక సంకల్పంతో ముందుకు పోతున్నారు. స్వామి వివేకానంద గారిని స్ఫూర్తికి తీసుకొని నేటి యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాల్లో ప్రథమ స్థానం కల్పిస్తూ ముందుకు పోతున్నారు. నాకైతే గట్టి విశ్వాసం, నమ్మకం ఉంది. రాబో రోజుల్లో భారతదేశాన్ని విశ్వ గురువుగా చేసే సత్తా మన దేశంలో ఉంటే యువతకు ఉందని చెప్పి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ స్వామిని ఆదర్శంగా తీసుకొని మనం ముందుకు పోయి మన జీవితాల్లో ఒక ఉన్నత శిఖ శిఖరాలకి ఎదగాలని చెప్పి కోరుకుంటున్నా. జై హింద్, జై భారత్.
భరతమాత దాస్య శృంఖలాలను తెంచాలంటే ఇనుప కండరాలు, ఉక్కు నరాలు కలిగినటువంటి యువత రక్తం చిందిస్తే నేను ఈ దేశానికి స్వాతంత్రం అందిస్తానని యువతకు దిశానిర్దేశం చేసి ఎప్పటికీ యువని యువకునిగా మిగిలిపోయేటువంటి చరిత్ర సృష్టించినటువంటి ఆనాటి నరేంద్రుడు స్వామి వివేకానంద ఈ దేశ చరిత్రలో ఎప్పటికీ నిలిచిపోతారు. ఈ దేశంలో పుట్టి ఇక్కడ సౌకర్యాలు అనుభవించి తిరిగి వాటిని ఈ సమాజానికి అందించేటువంటి కనీస కర్తవ్యాన్ని అందరూ తీసుకోవాలని పదే పదే ఉద్ఘాటించినటువంటి స్వామి వివేకానంద యొక్క సూక్తులు, మాటలు ఆచరణీయం, అనుసరణీయం. ఇప్పుడు కాలమాన పరిస్థితుల్లో భారతదేశ యువత వివేకానంద గారి యొక్క జీవిత ఆశయాలను, విశేషాలను అడుగడుగున ఆచరించవలసినటువంటి అవసరం ఉంది. నిర్వేదంతో, నైరాశ్యంతో కుంగిపోయేటువంటి యువత.
ఓం నమ శివాయ.
ఈరోజు యువతకు స్ఫూర్తిదాయకం స్వామి వివేకానంద గారి జయంతి సందర్భంగా స్థానిక మెడికల్ కాలేజ్ కూడలిలోని స్వామి వివేకానంద గారి విగ్రహానికి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో పుష్పాంజలి ఘటించి ఘన నివాళి అర్పించాం. నేటి యువత స్వామి వివేకానంద బాటలో నడవాలి. ఆయన స్ఫూర్తితో నేటి యువత ముందుకు పోతే మన దేశ అభివృద్ధికి ఎంతో కీలకం. ముఖ్యంగా మన గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు వివేకానంద గారి స్ఫూర్తితో యువతకు మంచి అవకాశాలు కల్పించి మన దేశ అభివృద్ధికి నాంది పలుకుతున్నారు. నేటి యువత చదువులో కానీ, ఉద్యోగ పరంగా కానీ, స్కిల్ డెవలప్లో కానీ వివేకానంద గారి స్ఫూర్తితో ముందుకు పోయి.